పెన్షనర్ల సమస్యలను తక్షణం పరిష్కరించడంతో పాటు 12వ PRC ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా శాఖ అధ్యక్షుడు ఎం సాయి వరప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అప్పటి వరకు మధ్యంతర భృతిని మంజూరు చేయాలని కోరారు. పెన్షనర్ అసోసియేషన్ భవనంలో సాయి వరప్రసాద్ అధ్యక్షతన నెలవారీ సమావేశం నిర్వహించారు. తొలుత రాష్ట్ర కార్యదర్శి ఎంవీవీఎస్ సిహెచ్ కృష్ణమూర్తి మాట్లాడుతూ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు. ఏడాది మొదటి 2 నెలల్లో దాదాపు 400 మందికి డిఎస్సీలు అందించడం జరిగిందన్నారు. కదలలేని పరిస్థితుల్లో ఉన్న సీనియర్ పెన్షనర్స్ ఇళ్లకు వెళ్లి 50 మందికి లైఫ్ సర్టిఫికెట్లు చేయించామని వివరించారు. జిల్లా ప్రధాన కార్యదర్శి కేవీబీ నాయుడు కార్యదర్శి నివేదికను, కోశాధికారి జయంతి సోమేశ్వర్ వర్మ ఆర్థిక నివేదికను ప్రవేశపెట్టారు. అసోసియేషన్ సలహాదారు ఎస్ జగన్మోహన్ రావు మాట్లాడుతూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆదాయ పన్ను విధి విధానాలు, పెన్షనర్ల సమస్యలను సమాధానాల రూపంలో సభ ముందు ఉంచారు. మెడికల్ రీయింబర్స్మెంట్ మొత్తాన్ని 5 లక్షలకు పెంచాలని, కేంద్ర ప్రభుత్వం డిఏ, డిఆర్ ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ప్రకటించాలన్నారు. 2 డిఎల్ను తక్షణం విడుదల చేయాలని సమావేశంలో పలు తీర్మానాలను ఆమోదించారు. అలాగే ఈ సమావేశంలో టీవీ శర్మ, పి అర్జునుడు, పప్పుల రామచంద్రమూర్తి, మండలిక ఆదినారాయణ, భీమరాజు, మహబూత్ తదితరులు పాల్గొని మాట్లాడారు.